అందరికీ నమస్తే. దానిమ్మ పచ్చడి. దీనికి రెండు దానిమ్మ పళ్ళు తీసుకున్నాను అండి. దానిమ్మ పళ్ళని మంచిగా ఒలిచేసుకున్నాను పొట్టు లేకుండా. ఇలా దానిమ్మ గింజలు తీసేసుకొని ఒక స్పూన్నర జీలకర్ర పొడి మంచిగా మెత్తగా గ్రైండ్ జీలకర్రని వేయించుకొని గ్రైండ్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక స్పూన్ కారము, అలాగే సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను నేను తీసుకున్న క్వాంటిటీకి. ఇలాగ మంచిగా మొత్తం మిక్స్ చేసేసుకోండి. కారం, ఉప్పు, జీలకర్ర పొడి అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇది టూ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. మన చపాతీలోకైనా రైస్లోకైనా లేకపోతే ఉత్తది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి అప్పటికప్పుడు తినడానికి కూడా. ఇలాగ కలిపేసుకోండి మొత్తం పట్టేలాగా. దీనికి కొంచెం స్వీట్ ఒగరు ఉంటుంది కాబట్టి కారం ఎక్కువ అవసరం లేదు, కొంచెం సరిపోతుంది. తర్వాత పైనుంచి కొంచెం మనకి ఇది మ్యాంగో పౌడర్ ఉంటుంది కానీ పులుపు కోసం అది వేసుకోవాలి ఇందులోకి. ఇలాగ వేసేసుకొని మొత్తం కలిపేసేసుకోండి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత దీనికి మనం తాలింపు పెట్టుకోవాలి. తాలింపుకి నూనె, తాలింపు గింజలు ఉంటే జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు వేసేసుకొని ఇందులోకి వేసేసుకోవాలండి. ఇలాగ కలిపేసేసుకోండి మొత్తం కలిసేలాగా. ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, ఒక్క స్పూన్ సరిపోతుంది. ఇందులోకి వేసేసుకొని మంచిగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. దానిమ్మ పచ్చడి రెడీ అయిపోయిందండి. Thank you for watching. Please support my channel. Bye bye.